హలో ఎవ్రీవన్, ఈరోజు IKEAలో ఆన్లైన్ షాపింగ్ ద్వారా అండ్ డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కున్న వస్తువులు 1 ఇయర్ తర్వాత ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న హ్యాంగర్స్ చూసారా? ఇవి వరకు అయితే IKEAలో కొన్నవే. ఈ బ్లాక్ హ్యాంగర్ ఉంది కదా, ఇది కూడా IKEAలోనే, బట్ అంత స్ట్రాంగ్గా లేదు. నేను ఫస్ట్ టైం ఆర్డర్ చేశాను IKEA నుంచి, అప్పుడు కొన్నాను ఇవి. కానీ నెక్స్ట్ టైం IKEAకి డైరెక్ట్గా వెళ్ళినప్పుడు ఈ కలర్స్ కలర్స్ హ్యాంగర్స్ తీసుకున్నాము. ఇవైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మీరు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఈ కలర్స్వే తీసుకోండి. బ్లాక్ కనపడితే మాత్రం అవి కొనుక్కోవద్దు. కానీ అవి బ్లాక్వి తక్కువ కాస్ట్, ఇవి కొంచెం ఎక్కువ కాస్ట్. అండ్ నెక్స్ట్ ఈ బాక్స్ ఉంది కదా, ఇది జ్యువెలరీ కోసం వాడాను ఒక బాక్స్. ఇది ఇంకొక బాక్స్ ఏమో నెయిల్ పాలిష్లు అవి పెట్టుకున్నాను. ఇంకొక బాక్స్ని కిచెన్లో పెట్టాను. మొత్తం 3 వచ్చాయి సెట్. ఇవి ఎయిర్ టైట్ కాదు, అలా నార్మల్గా టైట్ కూడా కాదు, జస్ట్ అలా ఫ్రంట్ లాక్ ఉంటుంది అంతే. పప్పులు అలాంటివి పోసుకోవడానికి మాత్రం పనికిరాదు. అండ్ నెక్స్ట్ ఫ్రిడ్జ్లోకి వచ్చేసరికి ఈ గ్రీన్ కలర్ మూతలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక సెట్. ఇవి అన్నిటికంటే పెద్ద బాక్సులు, వెడల్పుగా ఉంటాయి. వీటిల్లో నేను కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు పెట్టుకున్నాను. అండ్ చిన్న బాక్సులు కూడా ఉన్నాయి. ఎప్పుడైనా నాన్ వెజ్లోకి మసాలాలు చేసినప్పుడు మిగిలితే ఇలా చిన్న బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అండ్ ఈ క్లిప్స్ వచ్చేసి ఎయిర్ టైట్ క్లిప్స్, మసాలా ప్యాకెట్లకి అట్లా పెట్టుకోవచ్చు. కిచెన్లో అయితే ఇంకా చాలా చోట్ల వాడాను. ఇంకా కిచెన్లోకి వచ్చేసరికి ఈ కప్స్, ఇవి అందరికీ తెలిసినవే. అండ్ ఈ గ్లాసెస్ కూడా అన్నీ 6 6 సెట్. ఈ కాఫీ మగ్ వచ్చేసరికి ఇది కూడా IKEAలోనే డైలీ యూస్ చేస్తున్నాను. యూస్ చేసిన వెంటనే కడిగేసి పెట్టేస్తాను, మళ్ళీ ఎక్కడ పెడితే పగిలిపోతుందో అని. స్ట్రాంగ్గానే ఉంది. అండ్ ఈ స్పూన్లు కూడా IKEAవే. మ్యాక్సిమం ఐస్ క్రీమ్ తినేటప్పుడు అట్లా యూస్ చేస్తామంతే, హాట్ అయితే అస్సలు వాడను. ఈ బాక్సెస్ వచ్చేసి ఫ్రిడ్జ్లో మీకు కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నవి చూపించా కదా, అందులోనే సెట్ అనమాట. ఇవి చాలా వచ్చాయి, వెడల్పుగా ఉండేవి, పొడుగ్గా ఉండేవి, అలాగా చాలా టైప్స్ వచ్చాయి. ఇవి వెడల్పుగా ఉండేవి చిన్న బాక్సెస్, అంత అయితే యూజ్ అయినట్టు అనిపించలేదు నాకు. అండ్ చెప్పా కదా ఎయిర్ టైట్ క్లిప్స్, ఫ్రిడ్జ్లో కొన్ని మసాలాలకు పెట్టాను. ఇక ఈ బాక్స్లో ఓపెన్ చేసి ఉంచిన ప్యాకెట్స్కి అన్నిటికీ ఉంటాయి ఇవి. ఐటమ్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్, గాలి అయితే అస్సలు పోదు. ఓపెన్ చేసి పెట్టిన డ్రై ఫ్రూట్ ప్యాకెట్స్కి కూడా అవే పెట్టాను. యాలకుల ప్యాకెట్కి కూడా, యాలకులు అయితే ఇప్పటి వరకు సువాసన పోలేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ కత్తెర, ఇది చాలా పదునుగా ఉంటుంది. ఈవెన్ చికెన్ ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు మీరు ఈ కత్తెరతోటి. ఇది IKEAలో కొన్నదే, కాస్ట్ అయితే గుర్తులేదు కానీ నాకు 1 ఇయర్ నుంచి యూస్ చేస్తున్నాను. సూపర్ షార్ప్ అనమాట. అండ్ నెక్స్ట్ బాల్కనీలోకి వచ్చేసరికి ఈ క్లాత్ డ్రైయింగ్ హ్యాంగర్. ఇది స్టార్టింగ్లో బాగానే ఉంది, కానీ ఈ మధ్య అన్ని క్లిప్స్ ఇట్లాగా డివైడ్ అయిపోతున్నాయి. బెటర్ అవాయిడ్ చేయడం బెటర్, ఎందుకంటే దీనికి క్లిప్కి మధ్యలో ఓన్లీ ప్లాస్టిక్ తోటే ఉంది.
స్ప్రింగ్ లాగా లేదనమాట, చిన్న అతుకులా ఉంది. అది కొన్ని రోజులకి విడిపోతుంది, అంటే కింద పడినప్పుడు అట్లాగా విడిపోతుంది. ఒకసారి మా బుడ్డోడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఇసిరి కొట్టేశాడు. ఇంకా చాలా వరకు క్లిప్స్ ఇదిగోండి ఇలాగ అయిపోయినాయి, మొత్తం విడిపోయినాయి అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి, చూడాలి ఎన్ని రోజులు వస్తుందో. అంట్ల బుట్ట కింద పెట్టుకునే మ్యాట్ ఇది. వాటర్ పీలుస్తుంది కానీ కంప్లీట్గా ఏం పీల్చదు. ఇది డ్రైగా ఏమి ఉండదు. తర్వాత కొంచెం సేపటికి మీరే ఇట్లా బయట ఆరేసుకోవాలి. పర్వాలేదు, యూస్ఫుల్లే, కానీ మైక్రోఫైబర్ మ్యాట్స్ లాగా కాదనమాట క్లాత్. అండ్ ఇది వచ్చేసి చాపింగ్ బోర్డు. ఇది ఫ్లెక్సిబుల్ చాపింగ్ బోర్డు, ప్లాస్టికే. చూడండి ఇట్లా గీతలు గీతలు పడిపోతాయి. నేనైతే అంత రికమెండ్ చేయను. ప్లస్ ఆ మరకలు కూడా పోవట్లేదు దాని మీద ఉండేవి. ఇప్పుడు ప్లాస్టిక్ కూడా అంత మంచిది కాదంటున్నారు కదా, స్టీల్ చాపింగ్ బోర్డ్స్ వస్తున్నాయి, అవి కొనుక్కోవడం బెటర్. అండ్ మీకు నా గోల్డ్ అవి పెట్టుకున్న బాక్స్ చూపించాను కదా, ఇది మూడోది అనమాట. ప్లేట్స్ కింద ప్లేట్స్ ర్యాక్లో పెడితే కిందకి వెళ్ళిపోతున్నాయని ఇలాగ అరేంజ్ చేసుకున్నాను. అండ్ ఫైనల్గా ఈ స్టాండ్ వచ్చేసరికి ఇది కూడా IKEA నుంచే. నాకు మసాలా బాక్సులు అలాంటివన్నీ పెట్టుకోవడానికి, కారపొడి డబ్బాలు, టీ పొడి, చక్కెర ఇలాంటివన్నీ పెట్టుకోవడానికి హ్యాండీగా ఉండేలాగా అరలు లేవు. ఇది మాది ఓన్ హౌస్ కాదు, రెంట్ హౌసే. అందుకనే ఇంకా ఇలాగా ఈ స్టాండ్ కొనుక్కున్నాను. చాలా స్ట్రాంగ్గా ఉంది. మ్యాక్సిమం ఈ బాక్సులన్నీ డీమార్ట్లో కొన్నవే, ఎప్పుడో కొన్నవి. కొన్ని అయితే పచ్చడి డబ్బాలకు వచ్చే బాక్సులు కూడా వాడేస్తాను నేను. ఈ మధ్య కిచెన్ మేకోవర్లని ఉన్న డబ్బాలు తీసేసి కొత్త కొత్తవి పెడుతున్నారు కదా, అవన్నీ అవసరం లేదన్న ఒపీనియన్. ఈ ర్యాక్ని కౌంటర్ టాప్ మీదే కాదు, వాళ్ళకు కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఈ రెండు ఉన్నాయి కదా, వాటికి స్క్రూలు ఫిక్స్ చేసుకొని హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇవి కూడా మనకి నచ్చిన చోట ఫిక్స్ చేసుకోవచ్చు. గోడకి హ్యాంగ్ చేసుకున్న జాయింట్స్ అనేవి ఊడిపోవు, చాలా గట్టిగా ఉంటుంది ఫిక్సింగ్. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్లేట్స్ కూడా IKEAలోవే. తర్వాత వచ్చేసి ఈ బాక్స్ డివైడర్స్ ఉంటాయి. చిన్న చిన్న వస్తువులు అంటే రోల్డ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ అట్లాంటివి ఈజీగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మూత అంత టైట్గా ఏమి ఉండదు, లూజే. ఇది కూడా ఒక ఆర్గనైజర్ టైపే, కాకపోతే అంత యూజ్ ఏం అనిపించలేదు నాకు. దీంట్లో ఇంకో సైజ్ కూడా ఉంది, అది పొడుగ్గా ఉంటుంది, ఎక్కడో పెట్టేశాను కనపడలేదు. ఏదైనా పర్పస్ ఉండి కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే పిన్ కోడ్ని బట్టి అండ్ వెయిట్ని బట్టి ఉంటుంది డెలివరీ ఛార్జెస్. కార్డ్బోర్డ్ బాక్స్లో పంపిస్తారు. మా ఇంట్లో ఉండే IKEA products ఎలా యూస్ చేస్తున్నానో చూపించాను. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.